నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ ఏడు ఎకరాలు రెడ్ సాయిల్ ల్యాండ్. ఈ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్ ప్రకాశం జిల్లా కనిగిరి మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్ అన్ని రకాల పంటలకి అనుకూలమైన ల్యాండ్. గ్రౌండ్ వాటర్ సోర్స్ కూడా ఉంది. నేషనల్ హైవే ఐదు వందల అరవై ఐదు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా నేషనల్ హైవే ఐదు వందల నలభై నాలుగు జి నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. గ్రావెల్ రోడ్డుకి ఉంటుంది. ఈ ల్యాండ్ కనిగిరి నుంచి పది కిలోమీటర్ల దూరం, అదేవిధంగా పొదిలి నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం రైతు ఒక ఎకరా ధర ఐదున్నర లక్షలుగా చెప్తున్నారు. ధర స్లైట్లీ నెగోషియబుల్. ఈ ల్యాండ్ అన్ని రకాల తోటలకు చాలా అనుకూలమైనది. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా అయితే ఉన్నాయి. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచిన లేదా కొనదలిచిన మా కాంటాక్ట్ నెంబర్ అయితే సంప్రదించండి. Thank you thank you for watching.